Nara Lokesh ఈ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా పారిశ్రామిక రాజకీయ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రి అయిన ఆయన ప్రభావం మాత్రం రాష్ట్ర పరిమితులను దాటేసింది. ఢిల్లీలోని పారిశ్రామిక వర్గాలు, అనలిస్టులు, పొలిటికల్ అబ్జర్వర్లు అందరూ ఒకే మాట చెబుతున్నారు. లోకేష్ వర్కింగ్ స్టైల్ వేరు. పారిశ్రామిక దిగ్గజాలు ఆయనలో ఉన్న విజన్ ని, ప్రొఫెషనల్ అప్రోచ్ ని మెచ్చుకుంటున్నారు. దేశానికి ఉపయుక్తమైన యువ నాయకుడిగా గుర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లోని నేతలతో పోల్చుకుంటే లోకేష్ చేసిన పనులు, నిర్ణయాలు వారికి ప్రేరణగా మారుతూ ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాది రాష్ట్రాల నెటిజన్లు సోషల్ మీడియాలో మన నేతలు కూడా లోకేష్ లా ఆలోచించాలి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక ఈ పోలికల వల్ల ప్రియాంక్ ఖార్గే వంటి నేతలు అసహనానికి గురవుతున్నా అదే లోకేష్ పేరు మరింత వైరల్ అవుతుంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ను స్థాపించడంలో ఆయన పాత్ర, దాన్ని చెన్నై కూడా కాకుండా ఆంధ్రాకు తెచ్చిన తీరు ఆయన దూరదృష్టిని చూపించింది. అందుకే దేశవ్యాప్తంగా లోకేష్ లీడర్షిప్ అనేది చర్చనీయాంశంగా మారింది. రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నట్లు ఈ తరం యువనేతల్లో నిబద్ధత, విజన్ కలిగిన నాయకత్వం అంటే అది నారా లోకేష్ దే. రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లే ధైర్యం, డెడికేషన్ ఆయనలో కనిపిస్తుందని అందరూ అంటున్నారు. అందుకే ఇప్పుడు ఢిల్లీ రాజకీయ సర్కిల్లో, బిజినెస్ వర్గాల్లో, నెట్ మీడియాలోనూ that is Lokesh అనే మాట ట్రెండ్ అవుతుంది.